అందరికీ నమస్కారం. మన కథల ప్రపంచానికి స్వాగతం. మన పురాణాల్లో ఎన్నో కథలు మనకు జీవితం గురించి విలువైన పాఠాలు చెబుతాయి. ఈరోజు మనం వినబోయే కథ సాక్షాత్తు పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా కాశీలో కొలువైన కథ. ఈ కథ ద్వారా ఆహారానికి ఉన్న విశిష్టత, పవిత్రతను తెలుసుకుందాం. మన పౌరాణిక కథలను మొదటిసారి చూస్తుంటే మన కథల ప్రపంచాన్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీలో శివుడు, పార్వతీదేవి ఇద్దరూ సరదాగా పాచికలు ఆడేవారు. ఒకసారి వాళ్ళ మధ్య ఆట మరింత రసవంతరంగా మారింది. క్రమంగా ఆ ఆటలో శివుడు తన త్రిశూలం, సర్పం, చివరికి తన భిక్షా పాత్రను కూడా పోగొట్టుకున్నాడు. పార్వతి తన ఆభరణాలు పెట్టగా శివుడు ఇవన్నీ పందెంగా పెట్టాడు. కానీ ఆడిన ప్రతి ఆటలో శివుడు ఓడిపోతూనే ఉన్నాడు. ఈ అవమానంతో శివుడు విష్ణువుని సహాయం కోరుతాడు. విష్ణువు శివుడికి శాంతి చెప్పి తిరిగి ఆట ఆడమని, ఈసారి అన్నీ తిరిగి గెలుస్తావని చెప్తాడు. విష్ణువు చెప్పినట్టుగా శివుడు తిరిగి పార్వతీ దగ్గరకు వెళ్ళి ఆట ఆడటం ప్రారంభించాడు. ఈసారి శివుడు ఒక్కొక్కటిగా అన్నీ తిరిగి గెలవడం ప్రారంభించాడు. త్రిశూలం, సర్పం మరియు భిక్షా పాత్ర అన్నీ తిరిగి గెలిచాడు. ఇది చూసిన పార్వతీకి అనుమానం కలిగింది. శివుడు ఎటువంటి ఎత్తుగడ వేశాడో తెలుసుకోవాలని అనుకుంది. శివుడు మోసం చేస్తున్నాడని భావించి అతన్ని ధిక్కరించింది. శివుడు నిజంగా గెలిచాడా లేక విష్ణువు తన మాయతో ఏమైనా చేశాడా అనేది పార్వతీకి సందేహంగా ఉంది. ఈ సమయంలో విష్ణువు ప్రత్యక్షమై పార్వతీకి అసలు విషయం చెప్పాడు. శివుడు గెలవడానికి తన మాయలో ఆటను ఆడించానని, శివుడు గెలవడం తన వల్లే జరిగిందని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు అటువంటి గెలుపు నిజమైనది కాదని అంగీకరించాడు. అంతేకాక శివుడు తన అనుభవాల గురించి మాట్లాడుతూ ఈ ప్రపంచంలో అన్నీ మాయే, ఆహారం కూడా మాయే అని అంటాడు. ఇది విన్న పార్వతీమాతకు కోపం వచ్చేసింది. ఆమె ఆహారాన్ని మాయా అనటం తనను మాయా అనటమే అని భావించింది. కోపంతో పార్వతీదేవి అక్కడి నుండి అదృశ్యమైపోయింది. ఆమె లేకపోవడంతో ప్రకృతి స్తంభించిపోయింది. పంటలు పండకుండా భూమి బీడుబారిపోయింది. వాతావరణం మారట్లేదు. ఆహారం లేక దేవతలు, మనుషులు, రాక్షసులు తీవ్రంగా బాధపడుతున్నారు. కానీ తల్లి ప్రేమ పిల్లల బాధ చూడగలదా? అందుకని ఆ తల్లి కాశీలో ప్రత్యక్షమై అన్నం పంచటం ప్రారంభించింది. శివుడు ఈలోపు తన తప్పును తెలుసుకొని ఆహారాన్ని మాయ అనటం తప్పు అని కాశీకి వచ్చి తన భిక్షా పాత్రతో పార్వతీని క్షమాపణ కోరాడు. అంతేకాకుండా ఆహారం మన శరీరాన్ని, మనస్సుని, ఆత్మను పోషించే పవిత్రమైనదని, ఆహారం అవసరం లేకుండా మనం జీవించలేమని అంగీకరించాడు ఆ పరమశివుడు. ఆ రోజు నుంచి పార్వతీమాత కాశీలో సాక్షాత్ అన్నపూర్ణాదేవిగా కొలువు తీరింది. అప్పటి నుండి భూమి మరలా పునర్తేజం పొందింది. పంటలు పండాయి. దేవతలు, మనుషులు ఆనందంగా జీవించగలిగారు. కాశీకి వెళ్లి అన్నపూర్ణాదేవిని పూజించే వారందరికీ శివుడే భిక్షాకర్తగా నిలుస్తాడు. ఈ కథ మనకు ఆహారం విలువను ఎంత పవిత్రంగా పరిగణించాలో చెబుతుంది.
ఆహారాన్ని సమర్పించినప్పుడు అది అన్నపూర్ణాదేవి ప్రసాదం అని నమ్ముతాం. మనం తినే ప్రతి గింజ దైవ సమర్పణ అని భావించాలి. ఇది శరీరానికి మాత్రమే కాకుండా మనసుకి, ఆత్మకు కూడా ఆహారం అవుతుంది. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఆ అన్నపూర్ణాదేవి కటాక్షం ఈ ప్రపంచంలో అందరికీ ఉండాలని ఆశిస్తూ సెలవు. ఇలాంటి దైవ కథల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.